Hi there, welcome back to my channel. ఈ వీడియోలో have to, supposed to, should వీటి మధ్య తేడా ఏంటి, వీటిని ఎలాంటి సందర్భాల్లో ఉపయోగించాలో చూద్దాం. So let's get started. చాలా మందికి తెలుసు have టుని ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేస్తారు అని. అంటే స్ట్రాంగ్ ఆబ్లిగేషన్ని తెలిపేటప్పుడు, అంటే ఈ పని ఖచ్చితంగా చచ్చినట్టు చేయాల్సిందే అని చెప్పే సందర్భంలో మనం have టుని యూజ్ చేస్తాము, మస్ట్ని కూడా యూజ్ చేస్తాము. So you have to attend the meeting today, you have to attend the meeting at nine o'clock. అంటే you have to అంటే ఖచ్చితంగా ఆ టైంకి నువ్వు అటెండ్ అవ్వాలి, అంటే నువ్వు దాని నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు, చచ్చినట్టు నువ్వు రావాల్సిందే. అలాంటి సందర్భాల్లో మనం have టుని ఉపయోగిస్తాము. సో అదే థర్డ్ పర్సన్ అనుకోండి, ఎగ్జాంపుల్కి she has to, he అన్నా కానీ హ్యాస్ టునే అంటాం. They have to, అలాగే I have to, you have to. Past tense అయితే I had to attend the meeting, attend కావాల్సి వచ్చింది, అటెండ్ కావాలి, నాకు నచ్చినా నచ్చకపోయినా కుదిరినా కుదరకపోయినా నేను చేయాల్సి వచ్చింది అని చెప్పేటప్పుడు ఏం చెప్తాం మనం? Have టుని ఉపయోగిస్తాం అన్నమాట. అంటే ఇది స్ట్రాంగ్ ఆబ్లిగేషన్ గురించి, రూల్స్ గురించి మాట్లాడేటప్పుడు కానీ మనం have టుని ఉపయోగిస్తాం అన్నమాట. అలాగే ఖచ్చితంగా చేయాల్సిన పనుల గురించి మాట్లాడేటప్పుడు మనం ఈ have టుని ఉపయోగిస్తాం. సో మరి సపోజ్ టుని ఎప్పుడు ఉపయోగిస్తాము? సో సపోజ్ టు ఫస్ట్ మనం షుడ్ని డిస్కస్ చేసుకున్న తర్వాత దీనికి వద్దాం. సో షుడ్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే స్ట్రాంగ్ రికమెండేషన్. అంటే రికమెండేషన్ అంటే ఏంటి? నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చెయ్యాలి, ఇది నీకు మంచిది, ఇది కరెక్ట్ నీకు అని చెప్పేటప్పుడు, అడ్వైస్ ఇచ్చేటప్పుడు కానీ సజెషన్స్ ఇచ్చేటప్పుడు కానీ ఉపయోగిస్తాం అన్నమాట. సో ఎగ్జాంపుల్కి మనం ఇక్కడ ఏమన్నాము, you have to attend the meeting అన్నాం కదా. అంటే ఖచ్చి ఒక బాస్ ఎంప్లాయీస్కి చెప్పేటప్పుడు ఒక ఆర్డర్ లాగా you have to attend the meeting, you have to submit the project అంటే ఏంటి, మీరు ఖచ్చితంగా చేయాల్సింది, మీరు ఏం చేసుకుంటారో నాకు తెలియదు అని చెప్పేటప్పుడు have to అలాంటి సందర్భాల్లో ఉపయోగిస్తారు. మరి షుడ్ ఇదే సిచ్యువేషన్లో ఎగ్జాంపుల్కి నువ్వు ఆ ప్రాజెక్ట్ ఏదో సబ్మిట్ చేసేయి, చేసేయాలి. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వు. You should submit the project. ఒక ఫ్రెండ్ చెప్తూ ఉన్నాడు తన కలీగ్‌కి. ఆయన అన్నాడు కదా! You have to submit అని. So, you should submit. నువ్వు చేయాల్సిందే you should submit అంటే ఒక సలహాలాగా ఒక స్ట్రాంగ్ రికమెండేషన్ నువ్వు సబ్మిట్ చేస్తే మంచిది. లేకపోతే అతనికి కోపం వచ్చే ఛాన్సెస్ ఉంది. You should అంటే ఏంటి? నువ్వు ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే కరెక్ట్ అని చెప్పేటప్పుడు లేదు I think you should submit the project by tomorrow అని కూడా చెప్పొచ్చు. సో, అలాగే ఫ్రెండ్లీగా మాట్లాడుకునేటప్పుడు కూడా మనం ఒక సజెషన్ లాగా ఏదైనా ఒక పర్టిక్యులర్ ఫుడ్ నువ్వు ఇది ట్రై చేస్తే బావుంటుంది. నువ్వు ట్రై చేయాల్సిందే ఇది అని చెప్పాలన్నా you should try this. You should try this. You should try this curry. ఈ కర్రీ నువ్వు ట్రై చేయాల్సిందే. It's very tasty. కాబట్టి you should try this అంటే నువ్వు క- చేయాల్సిందే చేయాలి. అంటే మనం పర్సనల్‌గా మనం రికమెండ్ చేయడం స్ట్రాంగ్‌గా. You should try this. ఇలా చెప్పొచ్చు. You should watch that movie. నువ్వు ఆ మూవీ చూడాల్సిందే, చూడాలి. ఇంకా స్ట్రాంగ్‌గా చెప్పాలనుకోండి మస్ట్‌ని కూడా ఉపయోగించొచ్చు. You must watch that movie. అంటే నువ్వు ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే అంత బావుంది. అంటే మనం పర్సనల్‌గా చెప్పేటప్పుడు కూడా మస్ట్ అని ఉపయోగించొచ్చు. మస్ట్‌ని మనం ఉపయోగించొచ్చనమాట. సో, ఇలా యూజ్ చేయొచ్చు షుడ్‌ని అలాగే have టుని. ఎగ్జాంపుల్‌కి you have to wear your uniform. నువ్వు యూనిఫార్మ్ తొడుక్కోవాలి. అలాగే you should wear your uniform. ఈ రెండింటిని ఉపయోగించొచ్చు. కానీ ఇది ఇంకా స్ట్రాంగ్ ఆబ్లిగేషన్‌ని తెలియజేస్తుందన్నమాట. మరి సపోజ్ టుని ఎలా ఉపయోగించాలో చూద్దాం. సపోజ్ టుని ఎలా ఉపయోగించాలి అంటే ఆబ్లిగేషన్ గురించి చెప్పేటప్పుడు కూడా ఖచ్చితంగా నువ్వు చేయాలి. స్ట్రాంగ్ ఆబ్లిగేషన్ గురించి చెప్పేటప్పుడు అంటే చేయాల్సిన పనుల గురించి మాట్లాడేటప్పుడు, అలాగే ఎక్స్‌పెక్టేషన్స్, అలాగే ప్లాన్స్. సో, ఆబ్లిగేషన్స్ అంటే ఏంటి? ఖచ్చితంగా చేయాల్సిన పనుల గురించి మాట్లాడేటప్పుడు సపోజ్ టుని కూడా ఉపయోగించొచ్చు. You are supposed to అని యూజ్ చేయాలి. You are supposed to అని చెప్పి V one you are supposed to submit your project by tomorrow. You are supposed to. She is supposed to attend the meeting.
అలాగే he is అనాలి. He is supposed to, you are supposed to, I am supposed to, I am supposed to attend the meeting. నేను మీటింగ్ని ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. I'm plus suppose to తర్వాత వి వన్ రావాలన్నమాట. సో నెక్స్ట్ ఎక్స్పెక్టేషన్ గురించి మాట్లాడేటప్పుడు, సో ఇంపార్టెంట్లీ రేపు మొత్తం ఎండ ఎక్కువ ఉండబోతుంది, లేదు రేపు వర్షంతో కూడి ఉంటుంది అనే ఎక్స్పెక్టేషన్, అంటే ఇలా ఉండబోతుంది అని చెప్పేటప్పుడు ఎలా ఉపయోగించవచ్చు? It is supposed to be అని చెప్పి రెయినీ టుమారో, రేపు ఇలా ఉండే అవకాశం అంటే ఉండబోతూ ఉంది, ఎక్స్పెక్టేషన్ అనమాట. It is supposed to be rainy లేకపోతే it is supposed to be sunny ఇలా చెప్పొచ్చు. He is supposed to be busy next month. He is supposed to be busy next month. Next month అతను బిజీ ఉండబోతున్నాడు. సో ఇలా ఎక్స్పెక్టేషన్ గురించి మాట్లాడేటప్పుడు ఈ సపోజ్ టు బిని ఇక్కడ ఉపయోగించవచ్చు. మరి ప్లాన్స్ గురించి మాట్లాడేటప్పుడు కూడా ఉపయోగించవచ్చు. అంటే పలానా తేదీకి పలానా జరగాలి, లేదు పలానా టైంకి మీటింగ్కి అటెండ్ కావాలి. సో ఇలా మనం ఉపయోగించవచ్చు అనమాట. సో సపోజ్ టు బిని ఇన్ని రకాల సిచ్యువేషన్స్లో యూజ్ చేయొచ్చు. ఫస్ట్ వన్ స్కెడ్యూల్డ్ ఈవెంట్స్ అంటే ఏంటి? ప్లాన్ చేయబడిన ఈవెంట్స్ గురించి అంటే ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడేటప్పుడు మనం సపోజ్ టు బీని ఉపయోగించవచ్చు. The match is supposed to be at eight P M today. So the pro the show is supposed to be at eleven A M at eleven P M tonight. So ఇలా అంటే ఫలానా టైంకి ప్లాన్ చేయబడింది, ఆ టైంకి ఇది జరుగుతుంది అని చెప్పే సందర్భంలో యూజ్ చేస్తాం సపోజ్ టు బిని. ట్రావెల్ ప్లాన్స్, మనం ఏదైనా ప్లాన్స్ గురించి అంటే ఫలానా చోట నేను ఉంటాను, I'm supposed to be in Chennai tomorrow అంటే నేను రేపు చెన్నైలో ఉంటున్నా అంటే ఉండ అంటే వెళ్తున్నానని, I'm supposed to be, so నేను అక్కడ ఉండాలి అని దాని అర్థం. సో ఇలాంటి ప్లాన్స్ గురించి మాట్లాడేటప్పుడు అలాగే appointments, you are supposed to be at my office at three o'clock, నువ్వు మూడింటికి నా ఆఫీస్ దగ్గర ఉండాలి. So you are supposed to be you are supposed to be at the railway station at eleven o at eleven o'clock అంటే నువ్వు ఉండాలి ఆ టైంకి. So you are supposed to be అంటే ఆ టైంకి అపాయింట్మెంట్ అనమాట.
I am supposed to be at the doctor's office four at three o'clock, at nine o'clock. నేను డాక్టర్ డాక్టర్ని కలవాలి అని ఆ టైంకి అక్కడ ఉండాలి నేను. సో అలాగే డెడ్లైన్స్ గురించి అంటే ఖచ్చితంగా చేయాలి పలానా time. You are supposed to be finish the project by tomorrow. So అంటే you are supposed to be here within five hours అంటే లేదు వితిన్ ఫ్యూ మినిట్స్ నువ్వు ఇక్కడ ఉండాలి. You are supposed to be here, that is deadline అన్నమాట. అంటే ఖచ్చితంగా ఉండాలి అని. సో ఇలాంటి సందర్భాల్లో మనం ఈ సపోజ్ టు బీని ఉపయోగిస్తాం. సో మీరు కూడా సపోజ్ టు బీతో కొన్ని సెంటెన్సెస్ రాయండి. అంతకంటే ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే దీని స్ట్రక్చర్ మీరు మర్చిపోకూడదు. ఏంటి అంటే subject plus is, am, are, were ఉపయోగించాలి. తర్వాత టు బీ, తర్వాత V one. I am supposed to be, she is supposed to be, they are supposed to be ఇలాగా. సో ఈ టాపిక్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.